పదవ స్థలం. యేసు ప్రభువు యొక్క వస్త్రములను ఒలుచుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయన మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి.
నేను అబ్రహాము జన్మించక పూర్వము నుండి ఉన్నాననియు, నేనే జీవాహారమనియు, నా ద్వారానే తండ్రిని చేరగలరనియు, తండ్రి నాయందు నేను తండ్రి యందు ఉన్నామనియు, తండ్రి సర్వము నాదనియు పలికిన యేసుని వస్త్రములను భటులు చీట్లు వేసి పంచుకున్నారు. ఆది నుండి ఉన్న వాక్కు అగు దేవునికి ఏమీ లేకుండా చేశారు. అత్యవసర మానవ హక్కు ఇక్కడ అపహ అపహరింపబడుచున్నది. ప్రాణము కన్నా మేలైన మానవత్వము మంట కలపబడింది. మన కల్మషములను పోగొట్టుటకు వచ్చిన వారి వస్త్రములను కూడా తీసుకున్నారు. నయవంచకులు వ్యభిచారములో పట్టుబడిన స్త్రీ మాన మర్యాదలను కాపాడిన యేసు తన మాన మర్యాదలను కోల్పోయి నిలుచున్నాడు. లోకములో పెద్ద బాధ, అవమానం. యేసు ఈ అవమానమును భరించాడు. ఎవరి కోసం? మన కోసం. మానవత్వాన్ని మంట కలిపే సంఘటనలు రోజు రోజుకి మన సమాజంలో ఎన్నో జరుగుతున్నాయి. సకల మానవులకు గల సమాన హక్కును వేర్లు పీకి పారేస్తున్నారు. ఇంతటి ఘోర పాపములు మనం చేయలేదని అనుకోవచ్చును. అయితే ఇతరులను అవమానపరచి తల వంచి నిలబడేటట్లు చేసినప్పుడు సమాజములో పేద ధనిక తారతమ్యములో మానవీయ విలువలు శూన్యమైనప్పుడు యేసు వస్త్రములు అపహరించబడుచున్నవి. ఎక్కడైతే మానవ హక్కులు, స్వతంత్రం మొదలైనవి అదృశ్యమగుచున్నవో అప్పుడు కూడా యేసు వస్త్రములు తొలగింపబడుచున్నవి. ప్రార్థన. మా కోసం అవమానపడిన యేసువా, వస్త్రహీనుడై ఉన్నాను, నాకు వస్త్రం ధరింపచేశారు అని తుది తీర్పు సమయాన మమ్ములను చూసి మీరు చెప్పేలాగున మేము నడుచుకున చేయండి. ఆమెన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరునుగాక.
కావలసిన ఆహారము మాకు నేటికివ్వండి. మా యెడల అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
చెప్పినాక ఇలా అయిపోతుంది. వాళ్ళు చెప్పినాక ఇలా అయిపోతుంది.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనప్పుడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడును సదాకాలము స్తోత్రము కలుగునుగాక. మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.